Karthika Deepam serial today September 1 episode. ఈరోజు కార్తీకదీపం సీరియల్ ఎపిసోడ్లో సత్యనారాయణ వ్రతంలో పారిజాతం సందడి చేయడం చూసి జ్యోత్స్న కోపంతో మండిపడింది. దీపా పెళ్లిలో ఇప్పుడు ఈ పూజలో ఎందుకు ఇలా చేస్తున్నావని ప్రశ్నించింది. పారిజాతం ఏదో చెప్పబోతుండగా దాసు అక్కడికి వచ్చి అమ్మా అని పిలుస్తాడు. ఈరోజు నువ్వు నాకు చాలా బాగా నచ్చావమ్మా అని చెప్పడంతో పారిజాతం సంతోషంగా ఉంటుంది. దాసు, నువ్వు శివనారాయణ పక్కన కూర్చోవడం చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదిగో మీ ఫోటో కూడా తీశాను అంటూ ఆమెకు చూపిస్తాడు. ఎప్పుడూ ఇలాగే అందరితో కలిసి ఉండు అమ్మా అని దాసు కోరగా, పారిజాతం ఆ విషయానికి నీ దగ్గరే నేర్చుకున్నానురా అని అంటుంది. పారిజాతం లోపలికి వెళ్ళగానే దాసు జ్యోత్స్నపై మండిపడతాడు. మా అమ్మ మారింది, ఇక మారాల్సింది నువ్వే, త్వరగా మారితే మంచిది, లేకపోతే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని హెచ్చరిస్తాడు. తాను ఫంక్షన్కు రావద్దని చెప్పానని జ్యోత్స్న అనగా, దాసు, నేను వద్దని చెప్పింది పెళ్లికి మాత్రమే, సత్యనారాయణ వ్రతానికి కాదు. కార్తీక్ నన్ను రమ్మని పిలిచాడు అని సమాధానం ఇస్తాడు. నువ్వు దీపా విషయంలో ఎంత మౌనంగా ఉంటే నీకే అంత మంచిది. ఏదైనా తేడా వస్తే మాత్రం నువ్వే ఇరుక్కుపోతావ్. ఏదో ఒక రోజు దీపానే శివనారాయణ అసలు మనవరాలు అనే విషయానికి బయటపడుతుంది.